ఈ లోకం Elantidhante భయపడే Kodhee భయపెడుతూ ఉంటుంది. ఒక్కసారి వెనుదిరిగి భయపెట్టేటట్టు ప్రవర్తించామనుకోండి, ఇక ఎవరైతే ముందుకొచ్చారో శత్రువులు వాళ్ళంతా కూడా వెనక్కు వెళ్ళిపోతూ ఉంటారు. ఎప్పుడు కూడా భయపడకూడదు. దేనికి భయపడకుండా ధైర్యలక్ష్మిని, ధైర్య సాహసే లక్ష్మి, ధైర్యలక్ష్మిని ఎప్పుడు గట్టిగా పట్టుకోవాలి. ఎవరు మీ తోడు ఉన్నా లేకపోయినా ధైర్యలక్ష్మి ఒక భగవత్ చింతన, దైవభక్తి గనక మీలో ఉన్నట్లయితే ఎవ్వరు రావాల్సిన అవసరం కూడా లేదు. అలా మరి దైవ చింతనతోటి ధర్మ మార్గంలో కర్మలన్నింటినీ పూర్తి చేసి గురు శుశ్రూష చేసి గురుసేవ చేస్తూ ఇక అలా ధర్మ మార్గంలో ప్రయాణిస్తూ ఉండాలి. ఆ ప్రయాణిస్తున్నటువంటి మార్గంలో ఇక ఎవరైనా మనల్ని భయపెట్టి మనల్ని లోపరుచుకొని వాళ్ళ కింద తొక్కి అణిచివేయాలని ప్రయత్నించినా రెట్టించిన ఉత్సాహంతో ఎదురు తిరిగి భయపెట్టాలి. అప్పుడు భయపెడితే వచ్చిన తప్పేం లేదు. అలా ఎదురు నిలిచి భయపెట్టి మరి బ్రతికినా తప్పేం లేదు. కానీ ఎవరికి భయపడవు, ఎవరికి మరి పూచికత్తు అంటారు, అంటే ఎవరి కిందో అణిగి మణిగి ఉండవలసిన అవసరం లేదు. ఇది చాలా చెప్పదగినటువంటి సూచన. ఎప్పుడు కూడా తగ్గి ఉండవలసిన అవసరం లేదు. తగ్గి ఎవరి దగ్గర ఉండాలి? మన గురువుల దగ్గర, తల్లిదండ్రుల దగ్గర, మనం పని చేస్తున్న యజమాని దగ్గర. అంతేకాని తగ్గవలసిన పనేముంది? పనేం లేదు. కాబట్టి ఎవరికి విలువ ఇవ్వాలో వారికే విలువ ఇవ్వాలి. కానీ ప్రతి పనికి మాలిన వాళ్ళకి, పనికి రాని వాళ్ళకి మరి అంత భయపడి ఉండవలసినటువంటి అవసరం ఏముంది? లేదనే చెప్పాలి.